ఈ సీజన్ ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ కి ఎదురు దెబ్బ తగిలింది. ఆ జట్టు కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మోచేతి గాయం కారణంగా సీజన్ మొత్తానికి దూరం అయ్యాడని, మిగిలిన సీజన్ కు ఎంఎస్ ధోని కెప్టెన్ గా బాధ్యతలు స్వీకరిస్తాడని కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ కన్ఫర్మ్ చేశారు. కెప్టెన్ విషయంలో మా జట్టు చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. మేము ఎవరిని లక్ష్యంగా పెట్టుకోలేదు. ధోని బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడని ఫ్లెమింగ్ అన్నాడు. సీజన్ ప్రారంభంలో గౌహతి వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్కి మోచేతి గాయమైంది. గైక్వాడ్ మోచేతి విరిగినట్టు సమాచారం. దీంతో శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్తో చెన్నై సూపర్ కింగ్స్ తలపడబోయే మ్యాచ్తో ధోని కెప్టెన్సీ ప్రారంభమవుతుంది. ధోని చివరిసారిగా ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ కు కెప్టెన్ గా ఉన్నాడు. గుజరాత్ టైటన్స్ తో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో ధోని సారథ్యంలో చెన్నై టైటిల్ గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ కు ముందు కెప్టెన్సీ నుంచి తప్పుకున్న మహేంద్ర సింగ్ ధోని అప్పటి నుంచి ప్లేయర్ గా మాత్రమే కొనసాగుతున్నాడు. ప్రస్తుతం జరుగుతున్న సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ దారుణంగా విఫలమవుతుంది. ఆడిన ఐదు మ్యాచ్ల్లో ఒకటి మాత్రమే గెలిచి నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ముంబైతో జరిగిన తొలి మ్యాచ్లో విజయం సాధించిన తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయింది. అసలే పరాజయంలో ఉన్న చెన్నైకు రుతురాజ్ గైక్వాడ్ గాయం పెద్ద సమస్యగా మారింది. చెన్నై తమ తదుపరి మ్యాచ్ శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.